హాయ్ అండి, అందరికీ నమస్కారం. MS ఈజీ recipesకి స్వాగతం అండి. షుగర్ తగ్గడానికి కొన్ని టిప్స్ చెప్తున్నానండి, తప్పకుండా ప్రతిరోజు పాటించండి వీటిని. ఇక ప్రతిరోజు 5 గంటలకు లేవగానే 1 లీటర్ వేడి నీళ్లు తాగాలండి. 5:30 నుండి 6:30 వరకు 1 గంట వాకింగ్ చేయాలి. 6:45కు వేప పుల్లతో పళ్ళు తోముకోవాలి. ఆ తర్వాత వెంటనే 7 o'clockకి ఒక స్పూన్ మెంతి పిండి వాటర్లో కలుపుకొని తాగాలండి. అలాగే 4 లేదా 5 వేప చిగుళ్ళు తినాలి. 7:30కి వెజిటబుల్ జ్యూస్ తాగాలి. ఆ తర్వాత ఒక అర్ధగంట గ్యాప్తో కాకరకాయ, ఇందులో చూపించిన మాదిరిగా కాకరకాయ రసం అండి, ఒక 2 స్పూన్లు తాగితే సరిపోతుంది. ఇక మీకు షుగర్ మీ దరిదాపుల్లోకి కూడా రాదండి. 7:30కి వెజిటబుల్ జ్యూస్, తేనె బెల్లం లేకుండా ఒక ఖర్జూరం అలా కలిపి తాగాలండి. 9 గంటలకు మొలకలు బ్రేక్ఫాస్ట్గా తీసుకోండి. అందులో కీరా కాంబినేషన్ పెట్టుకోండి తప్పకుండా. 10 గంటలకు టిఫిన్ అయ్యాక 2 గ్లాసుల వాటర్. ఆ తర్వాత 12:30కి మల్టీగ్రెయిన్ రోటీ కర్రీ, ఉప్పు లేకుండా కర్రీ చేస్తే చాలా మంచిది. ఉప్పు వల్ల కూడా షుగర్ పెరిగే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత కర్రీ ఎక్కువగా తినాలండి. వీలైతే ఉడికిన కూర కాకుండా పచ్చి కూరగాయల ముక్కలు సలాడ్ అలా తీసుకుంటే చాలా మంచిది. ఇక మధ్యాహ్నం 2:30కి 2 గ్లాసుల వాటర్, ఒక గంట గ్యాప్తో ఇంకొక 2 గ్లాసుల వాటర్ అలా తాగాలి. ఇక సాయంత్రం 5 గంటలకు వచ్చేసి కొబ్బరి నీళ్ళు, లవణాలు అందుతాయి కాబట్టి కొబ్బరి నీళ్ళు లేదా కీరా జ్యూస్ అలా తీసుకోవచ్చండి. 7 గంటలకి డిన్నర్, డ్రై ఫ్రూట్స్ పచ్చి కొబ్బరి కాంబినేషన్తో డిన్నర్, ఒక 2 పుల్కాలు లేదా జొన్న రొట్టె, సజ్జ రొట్టె, రాగి రొట్టె, రాగి దోశ ఇలా ఏదైనా సరే తీసుకోవచ్చండి. డిన్నర్ అయ్యాక ఒక అర్ధగంట లేదా గంట వాకింగ్ తప్పకుండా చేయాలి. ఉప్పు లేని వంటలు తింటే షుగర్ మటుమాయం అవుతుంది. ఖచ్చితంగా ప్రతిరోజు లేచిన దగ్గర నుండి మళ్ళీ ఈవినింగ్ డిన్నర్ అయిపోయేదాకా ఈ టిప్స్ని ఫాలో అవ్వండి, తప్పకుండా పాటించండి. మీ ఆరోగ్యం చక్కగా కాపాడుకోండి. కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు తీసుకోకుండా ఉంటే మంచిదండి. ఫైబర్ ఎక్కువగా ఉండి ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలను తీసుకోవాలండి. Please like, share, subscribe. Thank you.